రాజధాని నగర ప్రాంతంలో ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి ఇన్నర్ రోడ్డు, స్పోర్ట్స్ సిటీ, అదేవిధంగా ఎయిర్పోర్టుకు సంబంధించి మలి విడత ల్యాండ్ పూలింగ్ ప్రక్రియ వేగం పుంజుకున్నట్టు రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పి నారాయణ తెలియజేశారు.
ల్యాండ్ పూలింగ్కి వస్తే ఇమీడియట్గా లేఅవుట్ డిజైనింగ్ స్టార్ట్ చేసి దాన్ని నోటిఫై చేస్తాం. డిజైన్ చేయగానే ఇమీడియట్గా టెండర్లు పిలుస్తాం. టెండర్లు పిలిచి ఈ ట్రంక్ రోడ్స్ అన్నీ 9 వరుసలు, 12 వరుసలు ఉంటాయి. అమరావతి క్యాపిటల్ సిటీలో ఏదైతే 1 kilometre by 1 kilometre, east west అయినా నార్త్ సౌత్ అయినా 1 kilometre by 1 kilometre trunk roads ఉంటాయి. అవి కంటిన్యూస్గా పోవాలన్నారు ముఖ్యమంత్రి గారు. ఎక్కడన్నా హిల్స్ వస్తే టర్న్లు కొట్టమన్నారు. కాబట్టి ఆ రోడ్స్ అన్నీ కూడా ఇమీడియట్గా టేకప్ చేసి అందులో 2 లైన్లు ఫస్ట్ పూర్తి చేస్తాం. ఎందుకంటే ప్రతి రైతు సోదరులు ఏమంటున్నారంటే ఈసారి ముందుగా కంప్లీట్ చేయమంటున్నారు. ఈ underground drainage, underground electrical lines, underground cables ఇవన్నీ చేయాలంటే ఖచ్చితంగా 3 ఇయర్స్ పడుతుంది. ఖచ్చితంగా 3 ఇయర్స్ టైం పడుతుంది.